Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనం. నేను తమకు ఎక్కువ ఆయాసము కలుగ చేయకుండా మేము క్లుప్తముగా చెప్పుకొను దానిని తమరు ఎప్పటి వలె శాంతముగా వినవలనని వేడుకొనుచున్నాను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. శాంతి టీవీలో అనుదినము రోజు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు, సాయంకాలము నాలుగు నుంచి నాలుగున్నర గంటల వరకు ప్రసారం అయ్యేటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తున్నారు. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేయండి. ఈ కార్యక్రమం ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దీన్ని ప్రతిరోజు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ వచనం వెంబడి వచనం కాకపోయినా ఒక వాక్యాన్ని ఎత్తుకొని కొన్ని విషయాలు హైలైట్ చేస్తూ బోధిస్తూ దాంట్లోంచి కొన్ని ప్రిన్సిపల్స్ తీసుకొని రావడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ కార్యక్రమం మిస్ చేయొద్దు. ఈ కార్యక్రమం మీ కార్యక్రమం, మీ ఫ్యామిలీ కార్యక్రమంగా భావించి ప్రార్థించి సిద్ధపడి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా ఒక ఇప్పటికే మూడు సందేశాలు అయిపోయినాయి. ఒక ఇంకొక ఏడు ఎనిమిది సందేశాలు ఈ అపోస్తుల కార్యం ఇరవై నాలుగో అధ్యాయంలో ఉంటాయి. తర్వాత మనం ఇరవై ఐదో అధ్యాయంలోకి వెళ్తాం. కనుక అపోస్తుల కార్యం ఇరవై నాలుగో అధ్యాయం మీరు సమయం ఉన్నప్పుడు ఉదయకాలపు మీ మెడిటేషన్ ముగించుకున్న తర్వాత మీరు ఈ అధ్యాయాన్ని కొద్ది చదవాల్సిందిగా, ధ్యానించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే నన్ను కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్స్ పెట్టొచ్చు, ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టొచ్చు, మీ యొక్క అభిప్రాయాలు మీరు తెలియజేయచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. SHANTHI T V Nellore అనేటువంటి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ సింబల్ మీరు ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అంతేకాకుండా ప్రతి ఆదివారం మా స్థానిక సంఘంలో నేను బోధించేటువంటి సందేశం ఫేస్బుక్ లైవ్గా ఇవ్వబడుతుంది. ఒకటి రెండు వారాలుగా ఫేస్బుక్ లైవ్ ఇవ్వడం లేదు సోదరులు. ఏదేమైనప్పటికీ కూడా దాన్ని ఎలా చూడొచ్చు ఆ మెసేజ్ మీరు అని ఆలోచిస్తే, తర్వాత మన సోదరులు దాన్ని రికార్డ్ చేసిన తర్వాత ఎడిట్ చేసి ఎడిట్ చేసి Gideon Mission Church అనేటువంటి ఛానల్లో దాన్ని అప్లోడ్ చేస్తున్నారు. లేదు అంటే అది మీకు he must increase అనేటువంటి ఐడిలో, ఫేస్బుక్ ఐడిలో దాంట్లో ఆ పేజ్లో అప్లోడ్ అయి ఉంటుంది. కనుక ఆ లింక్ మీరు క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేసి ఆ సందేశాన్ని వినొచ్చు. గంట, గంటకు పైగా, గంట పది నిమిషాలు, పదిహేను నిమిషాలు ఉన్నటువంటి సందేశాన్ని మీరు వినేటట్టు అవకాశం ఉంది. ఇప్పుడంటే టీవీలో కాబట్టి షార్ట్గా మెసేజ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఈ పరిచర్య ఆషామాషిగా సులువుగా జరిగేది కాదు. దీని వెనకాల ఉన్నటువంటి ఎంతో ప్రయాసం ఉంది. దీనికి ఆర్థిక వనరుల యొక్క అవసరం ఉంది. ఆర్థిక వనరుల కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. ఇలా చెప్పినప్పుడు వెంటనే మీ PhonePe number, Google Pay number ఇవ్వండి బ్రదర్, పేటిఎం నంబర్ ఏదైనా ఉంటే ఇవ్వండి అని దయచేసి అడగొద్దు. గత దినాల్లో కొంతమంది ఆర్థికంగా సహాయం చేశారు. వారందరిని బట్టి నేను ప్రభువుని ఎంతగానో మహింపరుస్తున్నాను. ప్రభు వైపు చూస్తున్నాను నేను, యెహోవా ఈరే, ప్రభు వైపు చూస్తున్నాను. ప్రభు ఇస్తాడు అని నేను భావిస్తున్నాను. ప్రభు ఇస్తున్నాడు అంతవరకే. ఒక సంస్థలో పనిచేస్తున్నప్పటికీ, ఒక సంస్థ నాయకుడిని అయినప్పటికీ కూడా నాకున్నటువంటి ఆర్థిక పరిమితులు నాకున్నాయి. దాని దృష్ట్యా కొన్నిసార్లు పిల్లల ఫీజు విషయంలోనూ ఇతర విషయాల్లో కొద్ది కష్టాలే అయినప్పటికీ కూడా వీటన్నిటి మధ్యలో ప్రభువు మీద ఆధారపడడానికి, ఇవి ఉన్నాయి కాబట్టి ప్రభువు మీద ఆధారపడగలుగుతున్నా. సమృద్ధి ఉందనుకోండి, ఏం ప్రభువులే, ఇదొక ఫ్యాషన్గా, ఇదొక ట్రెడిషన్గా మారిపోయి ఉండేది. ఏదో ఇప్పుడు ప్రార్థన చేయాలి కదా, ఈరోజు ఆదివారం జరపాలి కదా, ఈరోజు టీవీలో వాక్యం చెప్పాలి కదా అనే విధానంలో కాదు, ఫార్మాలిటీ విధానం కాదు. కానీ దేవుడు అనుగ్రహిస్తున్న ముప్పై సంవత్సరాలుగా దేవుడు నన్ను పోషించాడు, నన్ను నా కుటుంబాన్ని పోషించాడు. మేము ఆయనకి భారంగా లేము. ఆయన సేవించడం ఇవన్నీ మాకేమైనా భారంగా అనిపించుంటుందేమో కానీ కొన్నిసార్లు అబ్బా మళ్ళీ ప్రసంగం చేయాలా, మళ్ళీ ఆదివారం వచ్చిందా, మళ్ళీ ఏం చేయాలి మళ్ళీ అని అనిపించవచ్చేమో. కానీ మనము ఆయనకి ఎప్పుడు భారం కాదు. కాయ ఎప్పుడు, పండు ఎప్పుడు చెట్టుకు భారం కాదు. అది ఒకవేళ త్వరగా రాలిపడి కింద పడ్డా కానీ అది భారాన్ని బట్టి ఆ బరువు దించుకుంది, తెంపుకుందని మనం చెప్పడం లేదు. ఆ భారమైనప్పటికీ చెట్టు కుంగుతున్నంతవరకే. కానీ అలాగే దేవుడు మనల్ని భారంగా భావించడం లేదు. దేవుని సేవ భారమని మాకు అనిపించవచ్చు, ఇది భారభరితమైన పరిచర్య అని చెప్తుంటారు.
కాబట్టి ఇది భారభరితమైన పరిచర్య ఒక విధంగా, కానీ భారాన్ని ఆయన మోస్తున్నాడు అనుదినం. ఆయా సందర్భాల్లో ఈ ముప్పై సంవత్సరాలు నేనేం సంపాదించానని కొన్నిసార్లు ఆలోచిస్తుంటాను. నేను ఏం సంపాదించి దాచిపెట్టిందంటూ ఏం లేదు. దేవుడిస్తున్నాడు, ఖర్చు పెడుతున్నాం. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. యెహోవా ఇచ్చెను, యెహోవా యొక్క ఇతర బిడ్డలకి, యెహోవా యొక్క ఇతర దాసులకి ఇచ్చున్నట్లుగా దేవుడు తీసుకున్నాడు. నా దగ్గర తీసుకున్నాడు, వాళ్ళకి ఇచ్చాడు, నో ప్రాబ్లం. కాబట్టి నన్ను ఒక సహోదరుడిగా భావించి నా కొరకు ప్రార్థించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు నాయకుల పట్ల మన ధోరణి, తిరుగుబాటు ధోరణి అనేది దేవుడు ఇష్టపడంది. మోషేను దేవుడు నాయకుడిగా పెట్టాడు. మోషే ఏంటండి? Who is మోషే? మోషే కన్నా మేము చేయలేమా? మోషే కన్నా గొప్పగా చేయలేమా? మోషే నత్తోడండి. మోషే ఎందుకు పనికి వస్తాడు మా ముందు, మా వాక్చాతుర్యం ముందు అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. అహరోను కూడా ఒక సందర్భంలో అనుకోండొచ్చు. కానీ మోషే తాను కోరుకోలేదు. కోరుకోనటువంటి నాయకత్వపు స్థానాన్ని దేవుడు మోషేకి అనుగ్రహించాడు. నువ్వు కోరని దాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అలాగని కోరింది ఇవ్వడని కాదు. ఏ దేవుడు మాతో మోషేతో మాట్లాడేది, మాతో మాట్లాడలేదా అని తోబుట్టువులైన వారు ప్రశ్నించినప్పుడు, నత్తివాడైన మోషే మాట్లాడలేని సమయంలో ఆ నత్తివాని పక్షాన నత్తివానికి నాయకత్వం అనుగ్రహించిన దేవుడే జోక్యం చేసుకొని నత్తివానికి నాయకత్వాన్ని అనుగ్రహించినటువంటి నింగిలోని దేవుడే జోక్యం చేసుకొని ఆ సమస్యను పరిష్కరించాడు. మిర్యామును శిక్షించి, అహరోన్ను గద్దించి, మోషే యొక్క ఉనికి, మోషే తనకు ఏమవుతాడు అనే దాన్ని తెలియజేసి బయలుపరిచి. మీకు మోషేకి తేడా ఉంది. మోషే నా స్నేహితుడు, హీఈస్ my good friend. అహరోను నా స్నేహితుడని నేను చెప్పలేకపోతున్నాను. మిర్యాము నా స్నేహితుడు లేకపోతే స్నేహితురాలని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను అన్నట్టుగా దేవుడు మాట్లాడాడు. అమ్మో, దేవునికి మా సోదరునికి మధ్యలో ఇంత ఉందా, ఇంత రిలేషన్ ఉందా, ఇంత అఫిలియేషన్ ఉందా అని వాళ్ళు తర్వాత తెలుసుకొని ఉంటారు. దేవుడే స్వయంగా చెప్పాడు. మోషే చెప్పలేదు. మోషే ఒకవేళ చెప్పాడు అనుకోండి, మీకు అందరికీ దేవుడు ఇండైరెక్ట్గా మాట్లాడతాడు, నాతో డైరెక్ట్గా మాట్లాడతాడు, మీతో కలలు దర్శనాల ద్వారా మాట్లాడతాడు, నాతో నేరుగా మాట్లాడతాడని చెప్తే ఆపురా బాబు, ఇక మరీ సెల్ఫ్ డబ్బా లేదా డబ్బా కొట్టుకుంటున్నావు, నిన్ను నువ్వు పోగొట్టుకుంటున్నావు, నిన్ను బట్టి నువ్వు అతిశయిస్తున్నావు అని చెప్పుకునే అవకాశం ఉంది, చెప్పేటువంటి అవకాశం ఉంది. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, నాయకుల పట్ల మన ధోరణి ఎలా ఉంది? నాయకులు అనగానే సీనియర్సే ఉండాలనే లేదు. మోషే కన్నా సీనియర్ ఉండొచ్చు, కానీ దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. పౌలు కన్నా సీనియర్లు ఉన్నారు, దేవుడు పౌలుని ఏర్పాటు చేసుకున్నాడు. తిమోతి కన్నా సీనియర్లు ఉండొచ్చు, తిమోతిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంటే సీనియర్ జూనియర్ అనేటువంటి ఆ ధోరణి మానుకుందాం. సీనియారిటీ జూనియారిటీ దృష్ట్యా దీన్ని చూడకుండా సిన్సియారిటీ దృష్ట్యా ఈ మినిస్ట్రీని చూద్దాం. ముప్పై సంవత్సరాల అనుభవం అని చెప్పుకొని నేను దాన్ని బట్టి నేను ఏది చేయడానికి వీల్లేదు. సేవ అనుభవం కాదు, ఆత్మానుభవం ముఖ్యం. సేవలో సేవ జరిగించడానికి కావలసినటువంటి సొంత ఆత్మీయ అనుభవం కావాలి. రక్షణ గురించినటువంటి స్వకీయ జ్ఞానం అన్నట్టుగా సొంత అనుభవం మనకు ఒకటి కావాలి. నాయకుల పట్ల మన ధోరణి, మన వైఖరి, our attitude towards our leaders. మన నాయకులు ఎంతసేపటికి విమర్శించే వాళ్ళంగా కాదు, వాళ్ళలో మంచి ఉంది, చెడు ఉంది. మంచిని స్వీకరిద్దాం, చెడును విడి విడిచిపెడదాం. నాయకులను వ్యక్తిగతమైన దూషణలు చేయడం ఇవన్నీ వాక్యంలో లేవు, వాక్యానికి విరుద్ధమైన విధానాలు. సున్నము కొట్టిన గోడ అన్నాడు, అదేం బూతి మాట ఏం కాదు, అది కఠినమైనటువంటి ఘోరమైన మాట ఏం కాదు. అయినప్పటికీ దానికి ఇంచుమించు ఒక సున్నితంగా పశ్చాత్తాపడిన ధోరణిలో అపోస్తలుడైన పౌలు మాట్లాడాడు. నాకు తెలియదండి, I'm sorry, I didn't know that he is a high priest. నాయకుల పట్ల ఒప్పుకోలు చేసేటువంటి ధోరణి, వాదించేటువంటి తత్వం కాదు. రెండోది కృతజ్ఞతాభావం. ఒకరికి కాకపోయినా ఇంకొకరికైనా చేస్తారు వాళ్ళు, చెయ్యాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. చేస్తే మళ్ళీ ఇంకోసారి వాళ్ళు అధికారంలోకి వస్తారు. చేయాలని ఆశ ఉంటుంది కానీ చేయలేకపోతున్నారు. చెయ్యాలని ఆశపడుతున్నప్పటికీ కొంతమందిని చేయనివ్వడం లేదు, ఈ ప్రాబ్లమ్స్. తర్వాత నమ్మకం, నాయకుల మీద నమ్మకం యొక్క అవసరం ఉంది. స్తోత్రం. I believe my leader, I believe our leaders. మీ స్థానిక సంఘ కాపరి పట్ల మీరు ఎలా ఉన్నారు? కృతజ్ఞతాభావం ఉందా? అతని దగ్గర ఒప్పుకునే స్వభావం ఉందా? అతని మీద ఒక నమ్మకం ఉందా? లేదండి నమ్మకం పోయిందండి, నమ్మకాన్ని ఒమ్ము చేశాడండి అని మాట్లాడద్దు. నాలుగోది ధైర్యం. నేను పౌలు గారు చెప్పిన మాట ఎందుకో నేను మాట్లాడలేనండి, సారీ అండి. తెర్తులు మాట్లాడినట్టుగా టెర్టులస్ అనేటువంటి అడ్వకేట్ గారు మాట్లాడడం సారీ, ఆయన అంటే వృత్తిరీత్యా అలా మాట్లాడాడు, అతను మాట్లాడగలడు, నేను మాట్లాడలేను అని కాదు. నా పితరుల దేవుని సేవించుతున్నానని తమరి ఎదుట ఒప్పుకొనుచున్నాను అని చెప్పినట్టు పౌలు పదో వచనంలో నేను ధైర్యముతో సమాధానం చెప్పుకొనుచున్నాను. ధైర్యం.
ఆయనను బట్టి మనకు ధైర్యం, అధికారిని బట్టి ధైర్యం కాదు, ప్రభువును బట్టి మనకు ధైర్యం. మనము ఓటు వేశాము అనేటువంటి ఆ ధైర్యాన్ని బట్టి ఆయన మనం సమీపించు. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనం, Book of Acts chapter twenty four verse four.
నేను తమకు ఎక్కువ ఆయాసము కలుగ చేయకుండా మేము క్లుప్తముగా చెప్పుకొను దానిని తమరు ఎప్పటి వలె శాంతముగా వినవలనని వేడుకొనుచున్నాను.
దేవుని స్తోత్రం. వాడుక భాషలో కూడా చదువుకుందాం. దానికి ముందుగా నేను T P T the Passion Translation Brian Brian Simmons గారి తర్జుమా నుంచి నేను చదువుతున్నాను. So that I won't weary you with a lengthy presentation. ఏదో సుదీర్ఘ ప్రసంగం చేసి పేజీలు పేజీలు రాసుకొచ్చి తీసుకొచ్చి సుత్తి సోదంతా చెప్పి సుదీర్ఘ ఉపన్యాసము చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. I'm sorry, I will not do that. Oh lengthy presentation లేకుండా షార్ట్ ప్రజెంటేషన్తో మిమ్మల్ని ప్లీజ్ చేయాలనుకుంటున్నాను అన్నట్టుగా మాట్లాడాడు. I beg you to hear our brief summary with your customary graciousness. మీరు మంచోళ్ళు, కనికరం చూపిస్తారు, ఫేవర్ చూపిస్తారు. మీరు ఎప్పుడూ చూపించినట్లుగా, మునుపు చూపించినట్లుగా, మునుపు వచ్చినప్పుడల్లా చూపించినట్లుగా ఫేవర్ చూపించండి. చదువుతున్నాను మాట. So that I won't weary you with a lengthy presentation, I beg you to hear our brief summary. మా యొక్క, నా యొక్క అని కాదు, మా యొక్క, మా అందరి యొక్క, వీళ్ళందరి తరపున మాట్లాడే నా యొక్క our brief summary with your customary graciousness. మీలో ఉన్నటువంటి సహజమైనటువంటి ఆ దయా గుణాన్ని బట్టి తర్వాత మీరు చెప్పాలనుకుని చెప్పచ్చు, ఆ బోనులో ఉన్నటువంటి దోషి చెప్పాలనుకుని చెప్పచ్చు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి మాట నాయకుని యొక్క నిజ స్వరూపం, అది మన టైటిల్, నాయకుని యొక్క నిజ రూపం. వాడుక భాషలో కూడా చదువుకుందాం.
మిమ్మల్ని ఎక్కువగా విసిగించడం మాకు ఇష్టం లేదు కనుక క్లుప్తంగా చెబుతాము. మేము చెప్పేది చేస్తున్నాము.
మనవిని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వినండి సార్, మీరు వినకపోతే ఈ ప్రజెంటేషన్ వేస్ట్. రాజు వినకపోతే ప్రజ యొక్క, జనము యొక్క, పౌరుని యొక్క విజ్ఞప్తి వ్యర్థమే. Unless the Lord hears the prayers of a saint, the prayer is a waste. కాదా? వినాలి ఆయన.
వంద పనులు ఉండొచ్చు, చాలా పనులు ఉండొచ్చు, విస్తారమైన పనులు ఉండొచ్చు. మార్తమ్మలాగా విస్తారమైన పనులు పెట్టుకొని ఉండొచ్చు, రాజు లేకపోతే అధికారి లేకపోతే దేవుడు. కానీ దేవుడు వినడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. దేవుడే వినడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనం వినడానికి ఎందుకు సిద్ధంగా ఉండకూడదు? స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. దేవుడు వినడానికని మనకు చెవులు ఇచ్చాడు. ఆయన చెవిటి వారిగా మనల్ని పుట్టించలేదు. చెవులు నిర్మించిన వాడు వినకుండానా, కనులు కలుగు చేసిన వాడు కానకుండానా అనే మాటలు తొంభై నాలుగో కీర్తనలో మనం చూస్తున్నాం. మనం నాలుగు విషయాలు ఆలోచించబోతున్నాం. నాయకుడు ఒక విధంగా ఉండొచ్చు, ప్రజల దగ్గర ఒక విధంగా ఉండొచ్చు, వ్యక్తిగతంగా ఒక విధంగా ఉండొచ్చు, పబ్లిక్ దగ్గర ఒక విధంగా ఉండొచ్చు, పర్సనల్గా ఉన్నప్పుడు అనగా కొంతమంది వ్యక్తుల దగ్గర, సన్నిహితుల దగ్గర ఉన్నప్పుడు వేరొక విధంగా ఉండొచ్చు. చాలాసార్లు నాయకులు స్టేజ్ మీద ఒకటి చెప్తారు, వాడు చేసేది ఒకటి, వాడు చెప్పేది ఒకటి అన్నట్టుగా ఉంటుంది. వీళ్ళనే వేషధారులైన నాయకులు అంటారు. మనం ఏం చెప్తామో దాన్నే చేద్దాం, చేయలేని దాని గురించి మనం చెప్పొద్దు. సారీ అండి, నేను that's not possible for me, చూద్దాం, let's see అని కాదు. గెలవడం కోసమో లేకపోతే ఓట్లు సంపాదించుకోవడం కోసం ఏదో వాగ్దానాలు పెట్టి ప్రలోభపరచడానికి వీలేదు ప్రజల్ని. డబ్బు పంచి మనం చేయకూడదు. చాలా చోట్ల డబ్బు పంచుతున్నారు, ఎంత విచారకరమైన విషయం. కేరళలో చాలా చోట్ల ఇలా ఆంధ్రాలో జరుగుతుందని విని వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. ఏంటిది డబ్బులు పంచడం ఏంటండి, ఓటుకి డబ్బులు ఏంటండి, ఐదు వేలు ఏంటి, ఆరు వేలు ఏంటి, మూడు వేలు ఏంటి, it's too much. మనము ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఆధునిక కాలంలో ఉన్నామా, లేకపోతే ఆనాటి కాలంలో అనాగరిక యుగంలో ఉన్నామా అనిపిస్తుంది. డబ్బులు తీసుకుని ఓట్లు వేయడం ఏంటి? నో, డబ్బు తీసుకోవడానికి వీల్లేదు. అపవిత్రమైనటువంటి డబ్బు మనకు అవసరం లేదు. యూదా డబ్బు దేవాలయంలో కానుకల పెట్టెలో వేయడానికి వాళ్ళకి అభ్యంతరం కలిగింది. వాళ్ళు ఇచ్చిన డబ్బే, యాజకులు ఇచ్చినటువంటి డబ్బు లేదా శిష్యులు ఇచ్చిన డబ్బును తీసుకొని, స్తోత్రం. గమనించండి, యాజకులకు ఉన్నంత నో నో సారీ దాంట్లో వేయద్దండి ప్లీజ్, ఇది మామూలు డబ్బు కాదు, ఇది శపితమైన డబ్బు. షీనారు వస్త్రమైనా లేకపోతే ఆకాను పట్టుకున్న ఏ ఇతరమైనా కానీ అవి శాపగ్రస్తం వద్దండి. షీనారు అంటే బబులోను, బబులోను వస్త్రం వద్దు మనకు, వెండి కమ్మి వద్దు, లేకపోతే బంగారం, ఇవన్నీ వద్దు మనకు. కొల్ల సొమ్ము మనం పంచుకుంటాం, పంచుకుంటారు యూదులు లేకపోతే ఇస్రాయేల్ ప్రజలు యుద్ధాల తర్వాత, అది వేరే విషయం. కానీ రహస్యంగా దాచుకోవడం అనేది కరెక్ట్ కాదు. వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు పెట్టాలి. మన కోసం, మన అవసరాల కోసం మనం దాచిపెట్టడానికి వీల్లేదు. భూమి మీద మీ ధనమును కూర్చుకొనవద్దని రాయబడింది. దేవుని స్తోత్రం. ఇరవై నాలుగో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాల వరకు చూస్తే, మీరు ఒకవేళ సార్ మీరు విమర్శిస్తే, మీరు తప్పుపడితే, మీరు విచారిస్తే, మీరు ఎంక్వైరీ చేస్తే, మీరు ఇంట్రాగేట్ చేస్తే వాస్తవాలు బయటపడవచ్చు. నాయకుని యొక్క నిజ రూపం చూడండి. అతడు విమర్శించని వాడు. ఇరవై రెండో వచనం, ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం.
ఫెలిక్సు ఈ మార్గమును గూర్చి బాగుగా ఎరిగిన వాడై సహస్రాధిపతి అయిన లూసియా వచ్చినప్పుడు మీ సంగతి నేను విచారించి తెలుసుకొందునని చెప్పి విమర్శ నిలుపు చేసెను.
విమర్శ నిలుపు చేసెను. విమర్శించాల్సిన వాడు. విమర్శించడం అంటే ఏంటి? పదకొండవ వచనంలో యెరూషలేములో ఆరాధించుటకు నేను వెళ్ళినటువంటి పన్నెండు దినములు మాత్రమైందని తమరు విచారించి తెలుసుకోవచ్చు. ఒకటి, విమర్శించని వాడు. ఇరవై మూడో అధ్యాయంలో మనం తెలుసుకున్నాం అననీయాను గురించి. అతడు న్యాయపీఠం ఎదుట ఉండి ధర్మశాస్త్రానికి అనుకూలంగా బోధించాల్సిన వాడు ధర్మశాస్త్రానికి విరోధంగా కొట్టమని చెప్తున్నాడు. ఇదేందా ఇది? ఈ తీర్పు ఏంటిది? What is this judgement అని పౌలు గారు ప్రశ్నించారు. నాయకుని యొక్క నిజ స్వరూపం చూడండి. విమర్శించాల్సిన వాడు తన డ్యూటీ తాను చేయలేకపోయిన నాయకుడు నాయకుడు అధికారం తనకి ఇవ్వబడితే పిలాతు అంటున్నాడు, మీరే పోయి తీర్పు తీర్చుకోండి, మీరే చేసుకోండి అంటున్నాడు. వాళ్ళ యొక్క కేకలు గెలిచేయి కానీ ఇతని నిర్ణయాలు నిలబడలేకపోయినాయి. విచారకరమైన విషయం. స్తోత్రం. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అప్పుడు అతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబో విమర్శను గూర్చియు ప్రసంగించుచుండగా ఫెలిక్సు మిగిలిన భయపడి ఇప్పటికే వెళ్ళుము,
ఫెలిక్సు మిగుల భయపడి ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైనా నిన్ను పిలిపింతునని చెప్పాను.
నాకు సహాయమైన నిన్ను.
స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట, అతడు మిగుల భయపడ్డాడు. ఒకటి, అతడు విమర్శించలేదు, అనగా తీర్పు తీర్చలేదు. రెండోది, మిగుల భయపడిపోయాడు. దేనికి? ఏమైంది అక్కడ? అక్కడ రాయబడిన విషయం ఏంటంటే, అప్పుడు అతడు నీతిని గూర్చి, దేవుని నీతిని గురించి, పరిశుద్ధాత్ముడు నీతిని గురించి ఒప్పింపజేస్తాడు. ఆశా నిగ్రహం గురించి, అనగా ఆత్మఫలమును గురించి, సెల్ఫ్ కంట్రోల్ గురించి, ఇంద్రియ నిగ్రహం గురించి.
ఆశానిగ్రహం అంటే ఆత్మనిగ్రహమే, మనసును అదుపులో తీసుకోవడం. మన వల్ల కాదా? కాదు అనుకుంటాం, కానీ మన వల్ల అవుతుంది. మనసును నియంత్రించుకోవచ్చు. రెండవదిగా అతడు ఆశానిగ్రహం గురించి బోధించాడు. మూడవదిగా రాబోవు తీర్పు, లేకపోతే రాబోవు విమర్శ, కమింగ్ జడ్జ్మెంట్. అమ్మో, ఇది డేంజరస్గా ఉంటుంది. దేవుని ఉగ్రత భక్తిహీనుల మీదకి రాబోతుంది. మార్గమధ్యలో ఉంది. It's on the way. It would come upon the wicked people. దేవుని యొక్క న్యాయ తీర్పు, తీర్పు ఉంది వాస్తవం. తీర్పు తర్వాతే పరలోక రాజ్యము నరకం అనేది తీర్మానం. ఫెలిక్సు మిగుల భయపడి, సరే ఇప్పుడు కాదులే brother, next time will see you, next time will see you later. మార్గమును గురించి ఎరిగాడు, సత్యాన్ని గురించి ఎరిగాడు, సత్యానికి భయపడ్డాడు. సత్యం భయపెడుతుందని కాదు, సత్యం అంత సులభంగా అంగీకరించదగినది కాదు. అంగీకరించలేని పరిస్థితిలో ఉంటాం సత్యాన్ని బట్టి. అబద్ధాన్ని మనం అంగీకరిస్తాం, కానీ సత్యాన్ని అంత సులభంగా అంగీకరించలేము. సత్యం బహులోతుగాను బహుదూరంగా ఉన్నది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవరు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాయకుని యొక్క నిజరూపం చూడండి. నాయకత్వపు స్థానంలో ఉన్నవాడు ధైర్యవంతుడిగా ఉండాలి, పిరికివాడుగా ఉండడానికి లేదు. ఇతడు మిగులు భయపడ్డాను అని రాయబడింది. అతడు విమర్శించని వాడు. రెండోది అతడు మిగులు భయపడినవాడు. మూడోది అపోస్తుల కార్యం ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై ఇరవై ఆరు వచనం.
తరు తరువాత పౌలు వలన తనకు ద్రవ్యము దొరుకుతుందని ఆశించి మాటి మాటికి అతనిని పిలిపించి అతనితో సంభాషణ చేయుచుండెను.
మాటి మాటికి అతన్ని పిలిపించి అతనితో సంభాషణ చే ఏం వై అవసరమా అతన్ని మాటి మాటికి పిలిపించి? ఎందుకంట తరువాత పౌలు వలన తనకు ద్రవ్యము దొరుకునని. ఏంది దగ్గర దగ్గర డబ్బు లేదా? నువ్వు ధనవంతుడివి కాదా? నువ్వు అధికార స్థానంలో నీకు జీతభత్యాలు లేవా? లంచం ఏంటి? బ్రైబ్ ఏంటి? లంచగొండిగా మారడం ఏంటి? ధనాశ లేదా ధనాపేక్ష సమస్త కీడులకు మూలం కదా. నువ్వు ఈ పని చేయడం ఏంటి? న్యాయపీఠంలో ఉండి లంచం తీసుకోవడం అది ఎంతవరకు కరెక్ట్? దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను. He expected to receive a bribe from Paul for his release. నిన్ను విడిపిస్తా, ఏదైనా కొద్దిగా నాకు చే నా చేతిని తడుపు, బల కింద చేపెట్టడం అంటారు కదా, నేను అడ్జస్ట్ చేస్తానండి. చూసారా ఎంత విచారకరమైన విషయము. He expected to receive a bribe from Paul for his release. So for that reason he would send for Paul from time to time to converse with him. పౌలుకి ఇంకేం పని లేనట్టుగా ఈ పని లేని వాడు మాట మాటికి పాల్ని పిలిచి పిలవండి, మాట్లాడాలి. బాబు డబ్బులు ఇస్తావా ఇవా? చూసారా, ఇవి మన నాయకుల మధ్యలో ఉన్నటువంటి నాయకత్వపు సంక్షోభం, లేకపోతే నాయకత్వపు లోట్లు ఇవి. విమర్శించని వాడు అతను. రెండోది, అతడు మిగులు భయపడిన వాడు, భయపడిపోయాడు. పౌలు ఏదో రౌడీ గుండాని కాదు, పౌలు ఏదో చెప్పాడని కాదు, రాబోయే ప్రపంచంలో జరిగేటువంటి లేకపోతే మొదటి శతాబ్దంలో జరగబోయే ప్రమాదాల గురించి చెప్పాడని కాదు. అతడు ధనాశపరుడు. He's a greedy man, యూదా ఇస్కరియోతు లాంటోడు. నాలుగోది ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
రెండు సంవత్సరాలైన తరువాత ఫెలిక్సుకు ప్రతిగా పోర్కియు ఫేస్తు వచ్చెను. అప్పుడు ఫెలిక్సు యూదుల చేత మంచివాడు అనిపించుకోవాలని కోరి
యూదుల చేత మంచివాడు అనిపించుకోవాలని.
కోరి పౌలును బంధకంలోనే విడిచిపెట్టిపోయెను.
ఆహా, పౌలుకు విడుదల లేకుండా నువ్వు డబ్బులు లేదు కదా, డబ్బులు అయిపోతే ఏం జైలు బెయిల్ ఏమిస్తాం, జైల్లోనే ఉండు అని అతన్ని బంధకముల్లోనే విడిచిపెట్టిపోయాను. అతనికి న్యాయం చేయలేదు. న్యాయం చేయనట్టు ఫెలిక్స్ను మనం చూస్తున్నాం, అన్యాయం చేసినట్టు ఫెలిక్స్. మనుషులను సంతోషపరచాలని మెన్ ప్లీజర్గా ఉన్నాడు. ఈ రోజుల్లో కూడా చాలామంది మెన్ ప్లీజర్స్గా ఉన్నారు. పిలాతు మెన్ ప్లీజర్గా ఉన్నాడు. యూదులు చెప్పిన మాట కాదనలేకపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నా. నాయకుని యొక్క నిజరూపం చూడండి. అతడు విమర్శించని వాడుగా, అనగా విచారించని వాడుగా, మిగులు భయపడిన వాడుగా, పిరికివాడుగా, ధనాశాపరుడుగా. స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా మనుషులను సంతోషపెట్టేవాడుగా. మనుషులను సంతోషపెట్టేవాడుగా ఉంటే మనం దేవుని దాసులం కాలేము. మనము ముసుగు ధరించుకున్న వారుగా మనం ఉండడానికి వీల్లేదు. ముసుగు లేని ముఖంతో యథార్థమైన జీవితం జీవిస్తూ పబ్లిక్లో ఎలా ఉన్నామో పర్సనల్గా కూడా అలాగ ఉంటూ, చర్చిలో ఎలా ఉన్నామో ఇంట్లో కూడా ఎలా అలాగే ఉండే విధంగా ఉంటూ, వేషధారణ లేనటువంటి ఒక స్థితిలో, నాయకత్వపు స్థితిలో ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.